ఒకసారి వృందావనంలో గోపికలు, గోపాలు పెద్ద సంబరానికి సిద్ధమయ్యారు. ప్రతి సంవత్సరం వారు ఇంద్రుడి పూజ చేసేవారు, వర్షాలు కురిసేలా చేయమని ప్రార్థించేవారు. కాని ఆ సంవత్సరం చిన్నారి కృష్ణుడు అడిగాడు, ఇంద్రుడిని ఎందుకు పూజిస్తున్నారు? మనకు అన్నం ఇచ్చేది పర్వతాలు, పశుపోషణ కదా. గోపకులందరినీ ఒక సత్యం గుర్తుచేశాడు. ధర్మం ప్రకారం మనకు అన్నం ఇచ్చే ప్రకృతిని, మన పశువులను, మన పర్వతాన్ని పూజించాలి. అందరికీ ఆ మాట నచ్చింది. వారు ఇంద్రుడిని కాకుండా గోవర్ధన పర్వతాన్ని పూజించారు. అక్కడే మొదలైంది మహాఘట్టం. ఇంద్రుడు కోపంతో విరుచుకుపడ్డాడు. అతను మేఘాలను పిలిచాడు. గర్జనలు, మెరుపులు, ముండ్ల వర్షం, సంపూర్ణ వృందావనం మునిగిపోయింది. అందరూ భయంతో, ఓ కృష్ణ, మనకు రక్షణ కావాలి అని అరవసాగారు. ఆ సమయంలో కృష్ణుడు నెమ్మదిగా ముందుకెళ్లాడు. తన చిన్న వేలితో గోవర్ధన పర్వతాన్ని పైకి ఎత్తాడు. అది ఎత్తడం కాదు, అది విశ్వవిశ్వాసం. 7 రోజులు, 7 రాత్రులు అందరూ ఆ పర్వతం కింద సురక్షితంగా ఉండిపోయారు. వర్షం ఆగింది. ఇంద్రుడు దిగజారిపోయాడు. అతడు వచ్చి కృష్ణుడిని నమస్కరించాడు. ఓ కృష్ణ, నీవే పరమేశ్వరుడివి, నాకు గర్వం పోయింది. ఇలా చిన్నారి కృష్ణుడు ఏకకాలంలో ధర్మాన్ని బోధించాడు, భక్తులను రక్షించాడు, ఇంద్రుడికి వినయాన్ని నేర్పించాడు. కథలోని మహత్తు ఏమిటంటే, భగవంతుడు చిన్నారి రూపంలో ఉన్నప్పటికీ ఆయన శక్తి అనంతం, ప్రేమ అపారమైనది. ఆయన భక్తుల కోసం ఏమైనా చేయగలడు. గోవర్ధనగిరి ఎత్తిన ఆ రోజు నుండి కృష్ణుడు గోపాలుడు, గోపికల రక్షకుడు, గోవిందుడు అని పిలవబడ్డాడు. ఆ దివ్య కృష్ణుని కథ ఎప్పటికీ మన హృదయాల్లో నిలిచి ఉంటుంది. ఆయన చూపే ప్రేమ, భద్రత, జ్ఞానం ఎప్పటికీ మారదు. జై శ్రీకృష్ణ. ప్రజలు భయంతో వణుకుతున్నారు. కృష్ణుడు వచ్చాడు, నదిలోకి దూకాడు, కాళీయుడిపై చక్కగా నృత్యం చేశాడు. అతడి పీఠంపై చరణస్పర్శతో కాళీయుడు తలవంచాడు. ఆ రోజు నుంచి కృష్ణుడి నామం యమునా నదిలో ప్రతిధ్వనించసాగింది. ఇంతలో మథురాలోని కంసుడు తెలుసుకున్నాడు, గోకులంలో పెరిగినవాడే తన మరణకారకుడు కృష్ణుడేనని. అతడు కృష్ణుడు, బలరాములను తన వద్దకు పిలిపించాడు. అతడు ఎన్ని మాయలు పెట్టినా, ఎన్ని అసురులను పంపినా కృష్ణుని గొప్పతనాన్ని అడ్డుకోలేకపోయాడు. చివరికి మథురా కోటలో కంసుని వెంట్రుకే పిలిచాడు. ఒక గొప్ప యుద్ధం జరిగింది. ధర్మం మరియు అధర్మం మధ్య కృష్ణుడు తన మామ కంసుని సంహరించాడు. ఈ కథ కేవలం ఒక రాజుని నాశనం చేయడంపై కాదు. ఈ కథలో బాలకృష్ణుని భక్తి, తత్వజ్ఞానం, శక్తి, స్నేహం, వినయం అన్నీ కలగలిసిన జీవితం. ఆయనే భగవద్గీతలో ఉపదేశించిన యోగేశ్వరుడు. ఆయనే భక్తుల హృదయంలో శాశ్వతంగా ఉన్న వేణుగోపాలుడు.
ఆయనే రాధతో ప్రేమలో ఉన్న రసలీల విభూది. ఓం నందనందన శ్రీకృష్ణ పరమాత్మనికి శతశత నమనాలు. జై శ్రీకృష్ణ.